Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈ రోజు సెప్టెంబర్ నైన్ అండి, two two thousand twenty five. Renault Kwid R X R X T వచ్చిందండి మన దగ్గరికి car. Thousand C C engine, auto gear, single air bag కూడా ఉంటుంది. ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ రీడింగే తిరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. రీ కారు వచ్చి చాలా బాగుంది. కారు అయితే మామూలుగా లేదు. టైర్స్ కూడా కొత్త వేయించారు. యాభై వేలు తిరిగిన తర్వాత టైర్స్ అయిపోతే మళ్ళీ కొత్త టైర్స్ వేయించారు. ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. ఒరిజినల్ రీడింగు. కారు అయితే షోరూమ్ నుంచి ఎలా వచ్చిందో అలాగ ఉందండి. ఈ కారుకి వచ్చి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అలాగే మీకు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రీడింగ్ వచ్చి ఓన్లీ డిస్ప్లే మీద ఫిఫ్టీ థౌజండ్ తిరిగింది. టచ్ స్క్రీన్ ఉంటుంది. Reverse cam, audio, video, power windows అన్నీ ఉంటాయండి. మీకు చూడొచ్చు, బ్లూటూత్ ఆప్షన్ అన్నీ ఉంటాయి. కార్ అయితే ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ కూడా car orange combination, orange colour combination వచ్చింది. చాలా బాగుంది, మామూలుగా లేదు. టైర్స్ కూడా చూడొచ్చు, నాలుగు కొత్త టైర్స్ వేయించారు ఫిఫ్టీ థౌజండ్ తిరిగిన తర్వాత. అలాగే మీరు దూరం నుంచి ఎక్కడి నుంచైనా రావచ్చు, ఏపీలో ఎక్కడి నుంచైనా రావచ్చు. తిరుపతి, విజయవాడ, కడప, ఇటు వైజాగ్ ఎక్కడి నుంచి వచ్చినా రిజిస్ట్రేషన్ కూడా మన ఇంటి దగ్గర అయిపోద్ది. మీరు తంబెత్తి ఆధార్ కార్డు తెచ్చుకుని. చూసారు కదండి, రివర్స్ క్యామ్ కూడా ఉంది. కార్ నెంబర్ కూడా టోటల్ వచ్చి సిక్స్ వచ్చిందండి. Double one five eight car number. చూసారు కదండి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ మీకు పవర్ విండోస్ ఉంటాయి. ప్లేస్ ఫుల్గా ఉంటుంది. క్విడ్ చూడక్కర్లేదు, చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే క్లైంబరు థౌజండ్ సీసీ ఇంజిన్ వస్తుంది. Renault Kwid thousand C C engine, Climber, auto gear అండి. మీరు గేర్ కూడా చూడొచ్చు. డ్రైవింగ్కి ఈజీగా ఉంటుంది, లాంగ్ జర్నీకి బాగుంటుంది, లోకల్లో తిరగడానికి బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చి Renault Kwid R X T auto gear అండి. Two thousand eighteen model. Reading వచ్చి ఫిఫ్టీ థౌజండ్ తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చి కేవలం మూడు లక్షల అరవై ఐదు వేలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, ఇంకా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర క్వాలిటీ వెహికల్సే ఉంటాయి. Okay friends.